అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, కొంతమందిని మనం వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా లేదా వాళ్ళకి మంచి జరుగుతుందని వాళ్ళ సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలని, లేదా వాళ్ళ శక్తి సామర్థ్యాలు తెలుసుకోలేకపోతున్నారు, మనం తెలియజేసి వారిని మార్చాలనేటువంటి ప్రయత్నం విఫలమవుతూ ఉంటుంది. ఏంటి దానికి కారణాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. నిజంగా ఏ మనిషి అయినా మారాలి అని అంటే అది బయట నుంచి జరగకూడదు. తనంతట తాను మారాలి అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడే ఏ మనిషి అయినా మారగలుగుతాడు. నిజంగా ఎదుటి వ్యక్తిని మార్చాలనేటువంటి ప్రయత్నంలో విపరీతమైనటువంటి ఒత్తిడికి మనకుంటుంది. నిజంగా ఆ ఎదుటి వ్యక్తి కూడా అంతకు మించినటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటాడు. దానికి ప్రధానమైనటువంటి కారణాలు, నువ్వు ఏదైతే మార్పు చెందాలి అని నువ్వు కోరుకుంటున్నావో ఆ ఎదుటి వ్యక్తికి ఆ మార్పు అంత అవసరం లేదు అని అనిపించవచ్చు. అందుకని మనం ఒక సూచన, ఒక సలహా చేసినట్టుగానే ఉండాలి తప్పించి ఎదుటి వ్యక్తిని ఎలాగైనా మార్చేయాలి అనేటువంటి ఆలోచనకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం రాకూడదు. నీకు మంచి అనిపించింది ఎదుటి వ్యక్తికి మంచి అనిపించాలనేటువంటి ఆలోచన ఏమీ ఉండాలని లేదు కదా. అందుకని మనం ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఎదుటి వ్యక్తిని. నిజంగా ఒక విద్యార్థి విషయంలో కూడా ఈ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తూ ఉంటాం. వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు. చదువు వల్ల ఉపయోగం మనం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. అదే పద్ధతిలో అదే ధోరణిలో ఉంటారు. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళ లక్ష్య పెట్టేటటువంటి పరిస్థితి ఉండదు. దీంట్లో ఆ టీచర్కి విపరీతమైనటువంటి టెన్షన్ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. నిజంగా కొన్ని సందర్భాల్లో తట్టుకోలేక వాళ్ళ మీద పనిష్మెంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకునేటువంటిది కూడా ఉంటుంది. నిజంగా ఎవరైనా అడిగితే నేను వాళ్ళ శ్రేయస్సు కోసమే కదా చెప్తున్నాను, ఎందుకు ఇలాగ అర్థం చేసుకోవట్లేదు అనేటువంటి ఆ భావోద్వేగాల్ని ప్రదర్శించేటటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. ఏ మనిషినైనా మనం మార్చాలి అని అంటే ఒక ప్రేరణ ద్వారా, వాళ్ళని చక్కగా ఒక కౌన్సిలింగ్ చేయడం ద్వారా, ప్రేమగా దగ్గరకు తీసుకొని మంచి చెడులు విశ్లేషణ చెప్పడం ద్వారానే సాధ్యమవుతుంది తప్పించి, అది కూడా ఆ ఎదుటి వ్యక్తి తీసుకునేటువంటి పరిస్థితి అతని యొక్క సామర్థ్యాల మీద ఆధారపడి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు ఏంటి మనుషుల యొక్క మనస్తత్వాలు ఏంటి అనేది మనం చూస్తే, కొంతమంది చాలా స్టాండర్డ్ మైండ్ సెట్ కలిగి ఉంటారు. అంటే ఫిక్స్డ్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి కొన్ని అనుభవాలు ఉంటాయి గతంలో, వాళ్ళకు కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలకి ఆ అనుభవాల మీద వాళ్ళు నిలబడి ఉంటారు తప్పించి ఎవరు ఏం చెప్పినా వినేటటువంటి పరిస్థితిలో ఉండరు. కారణం వాళ్ళ గతంలో వాళ్ళు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్, గతంలో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం, వాళ్ళ గురించి వాళ్ళు వేసుకున్నటువంటి ఒక అంచనా, కొన్ని విషయాల పట్ల వాళ్ళు బలంగా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఒక అభిప్రాయాలు, భావాలు వాళ్ళు మారకుండా చేసేస్తాయి. సో నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఆ ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళని మనం ఏ రకంగానూ మార్చేటటువంటి అవకాశం ఉండదు. ప్రయత్నం కూడా చాలా వృధా ప్రయాసం అవుతుంది. కొంతమంది గ్రోత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక దాంట్లో ఏదో ఒక రంగంలో ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళు మార్పుకి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎదగాలనేటువంటి క్రమంలో ఎక్కడ వాళ్ళ లోపాలు ఉన్నాయో వాళ్ళు అవగాహన చేసుకుంటారు. ఆ లోపాలని సరి చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరైనా ఒక సూచన సలహా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. వాళ్ళకి మంచి జరుగుతుందని అనుకున్నప్పుడు, వాళ్ళ ఎదుగుదలకు అది ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు వీళ్ళ దగ్గర మనకి పెద్ద సమస్య అనేది ఉండదు. కొంతమంది చాలా లాజికల్గా ఉంటారు. నువ్వు చెప్పిన దాన్ని కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటారు, అంచనా వేసుకుంటారు, అందులో మంచి చెడుల విశ్లేషణ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది లాజిక్ కావాలి. అది అది లాజిక్కి సరిపోయింది అనుకుంటే మారడానికి సంసిద్ధంగా ఉంటారు. వీళ్ళతో పెద్ద సమస్య అయితే ఉండదు. మంచిని స్వీకరిస్తారు. మంచి కాదు అని అలా కనుక అనుకున్నప్పుడు దాని జోలికి వాళ్ళు వెళ్ళేటటువంటి ప్రయత్నం ఉండదు. వాళ్ళు మారడానికి మంచిదే అయితే మాత్రం ఖచ్చితంగా మారుతారు. వీళ్ళు ఒక టైప్ ఆఫ్ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. కొంతమంది ఇంట్రోవర్ట్స్ అంటాం. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకున్న అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళు బయట పెట్టరు వాటిని. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళ మనసులోది మనం అర్థం చేసుకోలేం, వాళ్ళు ప్రకటించరు. వీళ్ళు అసలు ఏం చేస్తారో, మారతారో మారరో కూడా నీకు అర్థం కాదు. చాలా మౌనంగా ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలని ఎదుటి వ్యక్తికి చెప్పడానికి చాలా సంకోచిస్తూ ఉంటారు. దానికి కారణం వాళ్ళకి అభిప్రాయాలు ఉంటాయో లేదో తెలీదు, మారకపోవడానికి కారణాలు వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో కూడా మనకు అర్థం కాదు. కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్గా ఉంటారు. వీళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. దేన్నైనా వెంటనే అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. నిర్ణయాలకు తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి. నువ్వు ఏది చెప్తే అది వాళ్ళకి మంచిది అనిపిస్తే ఆచరించేస్తారు, కాదు అనుకుంటే వదిలేస్తారు. డైరెక్ట్గా ఓపెన్ మైండెడ్గా నీకు చెప్పేస్తారు, ఇది కాదు, ఇదేమీ ఉపయోగం లేదు అనేటువంటిది ఏది దాచుకోకుండా మనకు చెప్పేసేటటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఈ మనస్తత్వాలు రకరకాలైనటువంటి మనుషుల యొక్క మనస్తత్వాలని నువ్వు కొంచెం అర్థం చేసుకొని వాడు ఏ కేటగిరీలోకి వస్తాడు. కొంతమంది ఉంటారు ఎమోషనల్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. నువ్వు నిజంగా వాళ్ళకి ఎమోషన్ టచ్ చేస్తే, వాళ్ళ భావోద్వేగాలను ప్రేరేపించేలాగా నువ్వు చేయగలిగితే మారిపోతారు వాళ్ళు.
ఎమోషనల్ బేస్డ్గా ఉన్నటువంటి వాళ్ళ యొక్క నిర్ణయాలు కానీ వాళ్ళ ఆలోచనలు కానీ మనం ఎప్పుడు ఎలా మారతాయో దాని మీద నిజంగా ఆ మార్పుకి కట్టుబడే ముందుకెళ్తారా లేదా అన్నది కూడా మనం అర్థం చేసుకోలేం. సో ఈ టైప్ ఆఫ్ పీపుల్ కూడా ఉంటారు మనకి. సో అందుకని మార్పు అనేది ఎదుటి వ్యక్తిలో నువ్వు తీసుకురావాలి అని అంటే అతను ఏ కేటగిరీలో ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకొని ఏది టచ్ చేస్తే మారతాడనేటువంటి ఆలోచన ధోరణితో మనం ప్రయత్నం చేయగలిగితే కొంతవరకు మనకి ఫలితం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనకు అనిపిస్తుంది ఎందుకు ఈ మనిషి ఇలాగా ఎంత మంచి చెప్పినా మారట్లేదు, వాళ్ళలో ఉన్నటువంటి ఆ శక్తిని సామర్థ్యాన్ని మనం చెప్తున్నా ఎందుకు మారట్లేదు, లేదా వీడు ఈ వ్యసనంతో చాలా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు, గౌరవాన్ని పాడు చేసుకుంటున్నాడు, ఈ వ్యసనం మానితే మంచిది కదా అని మనం చెప్పినా ఎందుకు వినడం లేదు అని అంటే దానికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. నేను బాగానే ఉన్నాను, నాకెందుకు మార్పు అని అతను అనుకుంటే ఎదుటి వ్యక్తి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఇంకా మార్పు అనేది రాదు. ఎందుకంటే వాళ్ళకి ఒక రకమైనటువంటి అభిప్రాయంలో ఉన్నారు వాళ్ళు, మార్పు వాళ్ళకి అంత అవసరం లేదు. కొంతమందికి భయాలు ఉంటాయి, మారాలి అని అనుకున్నా కూడా ఈ మార్పు వల్ల ఏం జరుగుతుంది, నేను మారితే ఎదుటి వ్యక్తులు కూడా నా మీద ఉన్నటువంటి ఆ ఒపీనియన్ మారిపోతుందేమో అనేటువంటి ఒక భయం, లేదు నేను మారడం వల్ల సత్ఫలితాలని సాధించలేనేమో, ఎందుకు నేను రిస్క్ తీసుకోవటం, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, కంఫర్ట్గా ఉన్నాను, ఈ కంఫర్ట్ జోన్ని ఎందుకు మార్చుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమందికి విపరీతమైనటువంటి ఈగో ఉంటుంది. ఈడెవడు నన్ను మార్చడానికి, వీళ్ళెవరు నాకు చెప్పడానికి, నాకు తెలీదా మంచి ఏంటో చెడు ఏంటో, నాకు తెలుసు, నేను కరెక్టే, నేను చేస్తుంది కరెక్టే, నేను ఎవరు చెప్పినా మారాల్సిన అవసరం ఏమీ లేదు అనేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు నువ్వు చెప్తే మరింత మొండిగా తయారైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ ఈగో ఎక్కడైతే హర్ట్ అవుతుందో దాని మీద బేస్ అయిపోయి ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మారకూడదు అనేటువంటి ఆలోచన ధోరణి కూడా వచ్చేస్తారు. అది మన మీద వాళ్ళకు ఉన్నటువంటి ఒక అభిప్రాయం బేస్ అయి కూడా ఉంటుంది. వాడు చెప్తే నేను వినడం ఏంటి, నాకు తెలీదా, ఈడా నన్ను మార్చడానికి వచ్చినోడు, ఈడా నాకు మంచి వాడు ఏమనుకుంటాడంటే తనని తప్పు పడుతున్నావు అనుకుంటాడు, తనను విమర్శిస్తున్నావు అనుకుంటాడు, నేను కరెక్ట్గా లేననే కదా ఇలా మాట్లాడుతున్నాడు, నన్ను ఎవడు ఈడు జడ్జి చేయడానికి అనేటువంటి ఆలోచన ధోరణితో కొంతమంది ఉంటారు. అందుకని మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని చేయండి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా సరిగా లేనప్పుడు మార్చేటటువంటి ప్రయత్నం చేయాల్సిందే. దానికి ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు మనం చేసినా తప్పేం లేదు. ఆ వ్యక్తి మారాలి, ఎందుకంటే ఇప్పుడు చక్కగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి. సక్రమమైన మార్గం లేకపోతే ఖచ్చితంగా సక్రమమైనటువంటి మార్గంలో ఉండాలి. ఆ వ్యక్తిత్వం అనేది పాడవకూడదు. దానికోసం మనం చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ చేయాలి. ఇక ఎదుటి వ్యక్తి కూడా ఒక మెచ్యూర్డ్ పర్సన్ అయినప్పుడు, తనకి కూడా ఒక వయసు వచ్చి తన ఆలోచన తనకు ఉన్నప్పుడు, తన పని తనకు ఉన్నప్పుడు, నువ్వు విపరీతంగా ఆ మనిషిని మార్చేసేయాలనేటువంటి ఆలోచన మనదే తప్పు అవుతుంది. ఆ ఒత్తిడి నీకు విపరీతమైన ఒత్తిడి ఉంటుంది, ఆ ఎదుటి వ్యక్తి కూడా విపరీతమైనటువంటి ఒత్తిడికి ఫీల్ అవుతూ ఉంటాడు. కొంత ప్రయత్నం చేసిన తర్వాత తనలో మార్పు రావట్లేదని అంటే తను ఏదో ఒక ఫిక్స్డ్గా పెట్టుకున్నాడు, ఇంక నువ్వు అదే పనిగా ప్రయత్నం చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఈరోజు మానవ సంబంధాల విషయంలో కూడా ప్రాబ్లం అంతా కూడా ఇదే. తన ధోరణి మార్చుకోదండి, తను ఎలా అనుకుంటే దాని మీద నిలబడతాడండి, నేను చెప్పిన మాట వినడు, ఇది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను వాళ్ళు వింటలేదు. ఇది ఎక్కువ ఒకరి మీద ఒకరికి చేసుకునేటువంటి కంప్లైంట్స్. అంటే ఎదుటి వ్యక్తిని మార్చేటటువంటి ప్రయత్నం, వాడు సరిగా లేడు మార్చాలి, ఈ అమ్మాయి సరిగా లేదు మార్చుకోవాలి, మాట్లాడే తీరు బాగోలేదండి మార్చుకోమంటారు కూడా వింటలేదు, ఎవరిని గౌరవించదు, లేదా నన్ను లెక్క చేయదు, ఆ పద్ధతి మార్చుకోవట్లేదు. ఇవి మనం చేసేటటువంటి కంప్లైంట్. కాబట్టి ఇక్కడ ఈ మనస్తత్వాలు, ఇన్ని రకాల మనస్తత్వాలు మనిషి దగ్గర ఉన్నప్పుడు నీ మనస్తత్వం ఏంటో కూడా నువ్వు ఒకసారి చెక్ చేసుకొని మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నావు, ఆ ప్రయత్నంలో ఎంత నిజాయితీ ఉంది, ఎదుటి వ్యక్తిని మనం ఊరకనే తప్పుపడుతున్నామా, లేదా నువ్వు ఓ ఫిక్స్డ్ మైండ్ సెట్తో ఉండి ఆ మైండ్ సెట్కి ఆ వ్యక్తులను తీసుకొచ్చి ఇందులో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నావా అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా ఏ ఇద్దరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు. మనకలాగే ఎదుటి వ్యక్తి ఉండాలని మనం మొండిగా ప్రయత్నం చేయడం కూడా ఒక రకంగా మనది కూడా తప్పే అవుతుంది. ఎదుటి వ్యక్తికి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి, ఎదుటి వ్యక్తికి కొన్ని గోల్స్ ఉంటాయి, ఎదుటి వ్యక్తికి తన జీవితం మీద తనకు ఒక అంచనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మారాల్సింది మనం కాదు, ఒత్తిడి పడాల్సింది మనం కాదు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించి ఆ ఎదుటి వ్యక్తి మారాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే మారతాడు. ఆ వ్యక్తులు చిన్నపిల్లలు అయినప్పుడు దగ్గరికి చేర తీసుకొని మంచి చెప్పి ఏది మంచో ఏది చెడో ఓపికతో సహనంతో మాటల ద్వారా వాళ్ళని బాధ పెట్టడం లేదా వాళ్ళని పనిష్ చేయడం ద్వారా మార్పు వస్తుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో రాదు. వాళ్ళని మార్చేటటువంటి ప్రయత్నం, దానికి నువ్వు ఉపయోగిస్తున్నటువంటి ఆ విధానం కూడా చాలా కీలకమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది. ఆ మెలకువలు నువ్వు తెలుసుకొని ఎదుటి వ్యక్తిని అంచనా వేసి దానికి అనుగుణంగా నువ్వు ప్రయత్నం చేస్తే కొంతవరకు మనం మార్చడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అది కూడా వాళ్ళకి బలమైనటువంటి అభిప్రాయాలు లేనటువంటి వ్యక్తులకి, లేదా బలమైనటువంటి అనుభవాలు లేనటువంటి వ్యక్తులకి, లేదా ఏళ్ల తరబడి కొన్ని అలవాట్లు మనిషికి ఉన్నప్పుడు అది ఈ రోజుకు ఇప్పటికిప్పుడు మారిపోవాలంటే అది సాధ్యమయ్యేటటువంటిది కూడా కాదు. ఆ ఎదుటి వ్యక్తి కోణంలో కొన్ని భావాలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని భయాలు ఉంటాయి. వాటన్నిటి మీద కూడా ఈ మార్పు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా, ఎక్కువ నువ్వు స్ట్రెస్ ఫీల్ అయిపోకుండా, ఎదుటి వ్యక్తి మీద కూడా అదే పనిగా స్ట్రెస్ పెట్టేయకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా మనం ముందుకెళ్తే మనకి మంచి జరుగుతుంది, వాళ్ళకు కూడా మంచి జరిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.